వానకాలం వచ్చేసి వస్తుంది, పోతా ఉంటుంది వాన. వాన వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది. ఏయ్.
భలే గాలి వస్తుంది, బీభత్సమైన గాలి.
గాలి అలాగే ఉంటుంది. గాలి వచ్చే మళ్ళీ వస్తుంది.
వాన చుట్టూ వాన.
వాన వచ్చేస్తా.
వాన, గాలి.
మూడు గాలి.
గాలి ఎక్కువ వస్తుంది, వాన వెళ్ళిపోతుందిలే. గాలి, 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 భలే గాలి గిని. వాన లేదు కానీ గాలి ఎక్కువ వస్తుంది అసలు. పని వచ్చి పనుకుండేసిన, తినేసింది. ఇదేం గాలి, వాన గాలి. గాలి ఎక్కువ. అబ్బా, వర్షం భలే దిగేసింది అసలు. ఆ పక్క గాలి వాన బీభత్సంగా వస్తుంది మా సైడ్ గాలి. అసలు మామూలుగా లేదు గాలి, వామ్మో. గొడుగు కూడా నిడటం లేదు ఎత్తుకో ఉంటే, గొడుగు పట్టుకొని నిలబడుకో ఉంటే భలే గాలి వస్తుంది. అసలు ఎంత గాలి వస్తుంది.